కొర్ర బువ్వ, ఆరగ బువ్వ.
ఆ, ఆ, ఆరుగలంటే
ఆరకలంటే అవి కూడా ఉంటాయిలే.
నేను ఎప్పుడు కొర్ర ఇయ్య ఇన్నా నేను వినలేదులే.
ఆ, మరి ఈ ఊరగ బువ్వ,
ఆరకలు.
ఆ వరిగలు చూసినాలే నేను కూడా. ఆ,
సంగటి, జొన్న బువ్వ, సద్ద బువ్వ, కొర్ర బువ్వ
కొర్ర.
ఆ.
అవి వండుకొని తిని వచ్చేది. బో కట్టగలప రోజులు.
దంచుకొని
ఆ, దంచుకొని
ఈ ఇసురాల చాటేసి
ఆ, ఇసిరి ఇప్పుడు మిల్లులు వచ్చా.
ఆ కొర్రల చాటే సిసరాల. ఆ మరి ఈ పిల్లలకేమో జలుబు చేస్తే ఆకు జేముడు, సన్న జేముడు,
ఆ,
సన్నరాటం, సొంటి, మిరియాలు, పిప్పళ్ళు.
సన్న రాష్ట్రం, సొంటి, వాము, వస, పిప్పల్లో అవి నూరి పోసుకునేది.
ఆ, ఆ. నీ వెనకటి చిట్కా చెప్పు, జలుబుకి ఏమేమి పోతారు?
జలుబుగా ఎర్ర కుంకుమ
ఎర్ర కుంకుమ అంటే?
దసరాలు తెస్తారులే.
ఆహా.
మిరియాలు కుంకుమ చేస్తారు.
వాళ్ళ కాడ ఉంటాయి కూడా అన్నీ.
వాటి మీసాలు, వాగుడు బూతలు, యాప ఇగుర్లు అవి ఉడకబెట్టి ఆరబెట్టుకొని అవి నూరి పోసుకునేది.
ఆ, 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 ఆహా.
ఆ, ఆ?
జలుబు పా పని చేసిద్దా జలుబుకి?
ఆ, పని చేస్తుందిగా.
ఆ.
అప్పుడు చేసి ఇప్పుడు చేయరు.
ఇప్పుడు వాళ్ళకి ఇవన్నీ తెలియదుగా.
ఇప్పుడు ఈ మందులు
ఆ,
ఇప్పుడు నాకే తెలుదా ఏమో ఎర్ర కుంకుమ అంటే.
ఎర్ర కుంకుమ అంటే దాసరాలు తెస్తారు తల్లి.
అంటే మనం ఎప్పుడు చూడలేదు అందుకులే.
ఆ, కొనుక్కుంటాం మేము.
మొత్తుకు మొత్తుగా ఉంటుంది ఎర్రకుంకుమ అని
ఆ,
ఇవన్నీ మన పిల్లలకి నేర్పిస్తుంటే తెలుస్తుంది కానీ నేర్పినప్పుడు ఎక్కడ తెలుస్తుంది?
పిల్లలకు పోస్తారు.
ఆ, మరి
మనకు తెలిసిందా? వాళ్ళు చెబితేనే మనకు తెలిసేది.
ఆ నడువులు
నీకు తెలిసిందంటే
ఓమా ఇప్పుడు అన్ని మందులతో ఆడుతుండ్రి.
పట్టుకొని అంటే మీరు నడువులు పట్టుకుంటే ఇప్పుడు ఇండిషన్లు చేయించుకుంటారు.
ఆ, మరి మీరు
మేము బక్కిన కాయలు, కషాయం, రేగులు చిన్న తాటి బెల్లము, మర్రి ఓడలు, మరి
బొక్కినకాయలా? ఆ, ఆ, ఆ. మర్రోళ్ళు అంటే అలాగే కదా.
పెద్ద
మర్రి ఓడలు,
మర్రి
మర్రి చెట్టు,
ఆహా.
మర్రి
ఈ కాదు,
చెట్టు
ఆ.
మర్రి చెట్టు ఓడలు ఓడలు
మర్రి చెట్టు ఈ ఓడలు.
అయ్యో ఏలబడినట్టు ఉంటాయి చూడు.
ఆ, తాటేర్లు అవి కషాయం పెట్టుకొని తాగేది మేము.
ఆ, ఆ,
ఇప్పుడు ఎవరు తల్లే
నడులు పోయి
ఆ.
మీరు తాగుతున్నారా?
మాకు అసలు అది తెలియనే తెలియదు, నువ్వు చెబుతుంటే నేను చూస్తున్నా.
ఆ, మరి అయ్యే బాగుంటాయి.
ఈ మూలికలు మంచిది.
ఆ,
నేను ఇప్పుడు తెలియదు అయితే.
తినకనే ఈ జబ్బులు ఎక్కువ అవుతుంది.
ఆ,
ఇప్పుడు టెక్నాలజీ మారేకుంది, తిండి అట్నే అయిందిలే.
ఆ, ఇప్పుడు మీ
అయ్యా
ఇప్పుడు వెనకటోళ్ళు కేజీ అటు తింటారంట మరి అన్నము.
అన్నము కేజీ
చాలుద్దా కేజీ
కేజీ తాగుతుందా?
కేజీ చాలదు.
కేజీ చాలదు.
ముక్కులో పెట్టదాలి.
ఆ, ఇప్పుడు ఆ కేజీ అన్నం ఆరుగురు తింటున్నారు.
ఆ, ఆ,
బంతి బంతికి పోతే అప్పుడు కింద పెట్టేది బంతి.
అదాల్సి పాము అని కనపడద్దా అని ఎప్పుడో.
అదే నేనంటుంది,
అప్పుడు అల్లా ఆకులు కుట్టుడు ఆకులు, మన పుల్లతో కుట్టే ఆకులు.
బెల్లపనం అయితే తినేది జనం
ఇప్పుడు ఆ కేజీ అన్నం ఆరుగురు తింటున్నారు ఇంక చూడు మరి.
ఏమన్నం తాళం ఇప్పుడు తినే అన్నం.
మరి అదే కదా వెనకటికి ఇప్పుడు తేడా.
ఆ, అవి తిని బతకలేమమ్మా.
అందుకు కాబట్టి మీరు గట్టిగా ఇప్పుడు చేస్తున్నారు, మాకు ఇప్పుడే నొప్పులు వస్తున్నాయి.
ఆ, ఇప్పుడు నడువుల నొప్పులు అంటే, క్యాన్సర్లు అంటే
కాదమ్మాయా.
ఇంకా కొత్త కొత్త ఎన్లే
వంప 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 నడువులు పోతున్నాయి.
కాసేపు పని చేస్తే మేము నడుము నొప్పులు అంటే మీరేనా ఏం గట్టిగా ఉన్నారు ఈ వయసులో కూడా చేస్తుంటే.
మరి ఆ,
ఆహా, ఇప్పుడు నీ కాలు నొప్పి అయినా కానీ చేను దాకా.
నడిచి వచ్చిన మేము కాళ్ళు బాగున్నా కూడా
ఈ బలమైన అలవాటు అయినాక చేనికి నడిచి రావాలంటే నడిచి రాలేకపోతున్నాం మేము.
మరి
కాసేపు నడిచేసరికి మళ్ళీ కూర్చోబుద్ధి అవుతుంది.
మరి ఇప్పుడైనా ఊర్లేక నడిచి వస్తుంటిని, ఊరంతా తిరిగి వస్తుంటిని.
మరి మీ తిండే గట్టి తిండ్లే.
అట్ట అట్ట రోజులమ్మా.
మా లేలం పెన్నా చింతొక్కు పెట్టిందంటే ఏమేమి వేసిందో మరి?
ఆమా జీలకర్ర మెంతులు
నేనా నల్లేరేసిందమ్మా. న- నల్లేరి
నల్లేరు ఒకటే వేసినవా?
నల్లేరు.
చేస్తారు కదా.
ఇంకా ఏమేమి వేసినావు?
నల్లేరేసా, మెంతులేసా, ఉప్పు వేసా, పసుపు వేసా, జీలకర్ర.
ఇంకేంది ఇంకేం కావాలి? తిరగదు.
నల్లేరు అయితే టేస్టా?
ఆ
టమాటాలు వేసుకుంటారు కదా దాంట్లో చింతొక్కులో.
టమాటాలంటే నా బడవు.
టమాటాలు వేసుకో,
ఇప్పుడు
ఆహా.
అవి నూరుకునేటప్పుడే వేసుకోవచ్చు.
అప్పుడు
అంత టమాటాలు టమాటాలు వేస్తే ఇంకా పచ్చడి ఇంకా బాగుంటది,
చేస్తే మరణాలు ఉండాలమ్మాయా?
మరి జిగట వచ్చిద్దిగా.
ఇంకా జిగట వస్తుంది పచ్చడి.
జిగురు వస్తుంది, జిగట.
మంచి బాగా జిగురు వచ్చి పచ్చడి బాగుంటుంది.
మరి టమాటాలు వేస్తారు పిన్నా?
వేస్తారు.
యాత్ర కానీ నాకు నచ్చదు, నేను వెయ్యను.
మరణాలు ఉంటే అంటారు.
నీ నచ్చదుగా అంటే కొంతమందికి ఇష్టం ఉన్నట్టు కొంతమందికి ఉందలే.
ఏం కాదమ్మా,
నేను పచ్చడి పెట్టిస్తా చూడు నీకు కొద్దిగా.
ఏం కాదు. మరణాలుంటే పూజ అంటారు.
చూద్దాం టేస్ట్.
ఉప్పు చాలకపోతే
ఉప్పు చాలకపోతేనే ఏదైనా.
ఉప్పు చాలకపోతే బూజు వచ్చిద్దాయా? ఉప్పు అన్ని సరిపోతే ఎందుకు వచ్చింది పచ్చడి బూజి?
ఉప్పు ఏది
అది కాదులే, టమాటాలు వేస్తే
ఎక్కడెక్కదు, ఏది ఎక్కడ ఉప్పు చాలకపోతే
లేదత్తా, ఒకసారి నేను టమాటాలు వేసి దంచితే బూజు రాలా, బాగానే ఉంది
వేసుకొని పెట్టుకుంటారు కొంతమంది.
ఉప్పు సరిపోతే
పచ్చడి.
ఎందుకు వస్తుంది ఉప్పు చాలకపోతేనే ఏదైనా కానీ.
బ్రహ్మాండంగా ఉండదు. ఏ
ఇప్పుడు మేము అలా ఇంక ఇవన్నీ పెట్టలేక ప్యాకెట్ ఒకటి తెచ్చుకుంటే చాలా పోతుందని ప్యాకెట్ తెచ్చుకుంటున్నా.
పచ్చ పచ్చడి ఉప్పు చాలకపోతే
నల్లేరు
అమ్మా పండమ్మా, పచ్చిమిర ఇది పండు మిరగాయల పచ్చడి కానీ, చింతకాయ పచ్చడి కానీ, మరి అన్నించి ఇది ఉప్పు గోంగూర కానీ, మామిడికాయ కానీ ఏదైనా ఉప్పు సరిపోతే బాగుంటుంది.
వచ్చేది ఏదైనా.
మరంతే
ఉప్పు చాలకపోతే మటుకు ఇంకా చెడిపోద్ది,
ఉప్పు గోంగూర కానీ నేను ఒకసారి పెట్టి బియ్యం.
చెడిపోద్ది, బూజు వచ్చిద్దాయా?
వస్తుంది.
మరి ఏదైనా ఉప్పు కారంలోనే ఉంది తేడా అంతా.
కట్టుకు ఐదు గిద్దల కాడికి పోతే
దేనికైనా కట్టుకు ఐదు గిద్దలేనా?
కరెక్ట్గా ఏదైనా సరే ఐదు గిద్దల కాడికి పోతే కరెక్ట్గా సరిపోద్ది.
నేను పది కేజీలకు రెండు ప్యాకెట్లు పోసిన.
ఎన్ని?
పది కేజీలకు రెండు ప్యాకెట్లు.
ఒక్కొక్కరేమో ఎక్కువ పోసుకుంటారు.
పది కేజీలకు రెండు ప్యాకెట్లా?
అంత ఉప్పు ఎక్కువైనా
కేజీ ఉప్పాయా? అప్పుడు కేజీ అంటే వంద. ఎప్పుడు ఎన్ని గిద్దలు వచ్చిద్ది?
ఏడు గిద్దలు ఏడు గిద్దలు పదహారు గిద్దలు పోసిందామా,
అప్పుడు ఎక్కువ పోసినట్టు తక్కువ పోసినట్ట?
ఎక్కువ పోసిందా?
కసువైనా ఎక్కువ
మరంత పడనన్నా
ఎక్కువ లేదు, సరిపోద్ది.
అంత కసువైన తినబుద్ధి కాదు, బాగుండదు.
ఆమె అన్నంలో ఉప్పు వేసుకోదంట,
అందుకే అంతైతే నీ
అట్లయితే సరిపోద్దేమోలే.
ఆ అన్నంలో ఉప్పు వేసుకోదంట అందుకు.
ఎవరైనా కసిమంటదు, నేను పెట్టిస్తా చూడుకోనమ్మా నీకు.
చేసుకోరు అన్నిట్లో. కొంతమంది ఏమో ఉప్పు ఏది కూరల్లో.
చెబుతల్లా
ఆహా, నీకు అన్నంలో ఉప్పు వేసుకోపోయేసరికి సరిపోదులే పిన్నా,
అన్నంలో ఉప్పు వేసుకున్నా కూడా సరిపోద్ది, ఎవరైనా అంతే పోసేది.
ఉప్పు వేసుకోపోతే మాకు తినబుద్ధి కాదు.
చూద్దాం.
మీరు సంవత్సరానికి ఒక తడా కూర తెచ్చుకున్నా
మేము
ఆ, మరి నన్ను వదరు
మేము ఉప్పు
అన్నీ వేస్తారు.
ఎంగుతురు.
ఆడగా ఎక్కడే సరిపోయింది కా పిన్నా అని చెప్పినట్టు. మరి
మేము అంత ధనియాలు అంత కొబ్బరి
ప్యాకెట్ నేను పోసిందా
మరి పది కేజీలకి రెండు సరిపోయినాయిగా.
అంతే.
నేను ఎవరిని అడగలేదు, ఏం లేదు. నేను ఉజ్జాయింపుకి పోసి నా పచ్చడి సెట్ అయ్యిద్ది.
అది వెళ్ళిపోయింది.
ఉజాయింపు అంటే ఒకసారి చూస్తే అయితే ఒకసారి చెప్పించుకున్నా, ఇంకోసారి గుర్తుండు ఆ ఏడికే మళ్ళీ.
బెమ్మయ్య గారు రెండేళ్ళు ఉన్న పచ్చడి జల్ల.
ఐదు కేజీలు చింతకాయలు అయితే కేజీ ఉప్పు అంట.
ఓకే, కరెక్ట్. మీ అత్తే చెప్పుద్దిగా, నువ్వు తెచ్చు.
వీళ్ళు ఉన్నారుగా, మనకు తెలియపోయిన అడిగితే చెప్పను.
అవన్నీ ఏంటంటే అప్పుడు వాళ్ళు కనుక్కుంటే అన్నీ తెలుస్తుంటాయి.
ఉప్పు గోంగూరకాయ ఎంత పోసేది?
అప్పుడు వాళ్ళు అన్ని పెట్టి చేస్తారు.
మమ్మల్ని కూడా వేసుకోరు.
ఉప్పు గోంగూర పచ్చడి నూరుకొని దోస గింజలు అయితే సంగటి వండుకుంటే అంత రుదువుగా ఉంటది.
నేనేను అన్నం ఉప్పు. ఇప్పుడు నువ్వు అన్నం ఉప్పు ఎత్తలే.
సంగటి వండుకొని ఇప్పుడైనా పచ్చడి నూరుకుంటే బెమ్మానం ఉండదులే కానీ.
బాగుంటుంది, మంచి స్థలం కదా.
మరి
ఏమో ఏడుంది అమ్మా ఇప్పుడు ఈ బువ్వ ఒకటి కాయిత్తిని.
<laughs>
బాగానే ఉంటుంది.
అమ్మా తల్లి బాగున్నా, నేను ఇందాక పిలిస్తే ఫోన్ మాట్లాడుతున్నావు.
రెండేళ్ళు ఉన్నా చెడదు.
ఇవాళ ఏందో వచ్చి.